Praise the lord. దేవుని పిల్లలారా, తల్లిదండ్రులారా, చిన్నపిల్లలారా, మీకు దేవుని నామం పేరిట వందనాలు తెలియజేస్తున్నాము. వేసవకాలం మొదలైపోయింది కదండి. పైనుంచి వచ్చే వేడితో పాటు ఇంటిలో జరిగే అల్లరితో మనందరి తలలు హీటెక్కుతున్నాయి కదా. ఈ సమ్మర్లో పిల్లలకి పరీక్షలు పెట్టి సెలవులు ఇచ్చినట్టు కాదు, కానీ వాళ్ళకి సెలవులు ఇచ్చి మనకు పరీక్షలు పెట్టినట్టుంది. ఒకవైపు పెరుగుతున్న ఈ వేడి వాతావరణంతో పిల్లలు విపరీతంగా చేస్తున్న అల్లరితో ఏం చేస్తే బాగుంటుందని మనలో చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే పిల్లల్ని ఈ వేసవ కాలంలో జాగ్రత్తగా కాపాడుకోవడానికి వారికి కావలసిన తల్లిదండ్రులుగా నేర్చుకోవాల్సిన ఏడు విషయాల్ని ఈరోజు మీతో మేము మాట్లాడడానికి సిద్ధపడ్డాం. కనుక సూటిగా, స్పష్టంగా, ఆధ్యాత్మికంగా, ఆసక్తికరంగా ఉపయోగపడే ఈ వీడియోను చివరి వరకు చూడండి. Welcome to Telugu Christian updates. మొదటిగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఈ వేసవ కాలంలో పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం ఆడుతున్నారు అనే విషయాల్లో ఎండ విషయంలో వారికి కొన్ని జాగ్రత్తలు చెప్పవలసిన వారమే ఉన్నాం. విపరీతంగా ఆటలు ఆడడం వల్ల వారు అలసిపోయి డీహైడ్రేట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఎప్పటికప్పుడు వాళ్ళకి మంచినీరు అందించడం, మజ్జిగ అందించడం, అప్పుడప్పుడు వారికి జ్యూసెస్ అందించడం, నీడలో ఆడుకోవడం, సాయంత్రం నాలుగు గంటల వరకు లోపలే ఉండాలనే విషయాల్ని వాళ్ళకి మనం ఖచ్చితంగా చెప్పాలి. అంత మాత్రమే కాదు, మనం తీసుకోవాల్సిన ఈ వేసవకాలం భౌతిక జాగ్రత్తల్లో ఒకటి ఏంటంటే, నీటి బావుల దగ్గరికి దూరంగా ఉండడం, చెరువుల దగ్గర ఆడడం, ఇలాంటివి చెయ్యొద్దని వారికి చెప్పడం మనం తప్పనిసరి చేయవలసిన పని. ఇక రెండవ జాగ్రత్త, ఈ వేసవకాలంలో పిల్లల్ని జాగ్రత్తగా కాపాడుకోవడానికి మనం చేయాల్సిన మరొక పని ఏంటంటే, వారి ఫోన్ విషయంలో నిఘా పెట్టడం. వాళ్ళ ఫోన్ విషయంలో ఒక కంట్రోల్ని మనం ఎప్పటికప్పుడు నిర్వహించడం అనేది చాలా ముఖ్యం. వాళ్ళు ఏం వాడుతున్నారో, ఏం ఆడుతున్నారో, ఎవరితో మాట్లాడుతున్నారో, ఎంతసేపు ఫోన్ యూజ్ చేస్తున్నారు అనేది ఖచ్చితంగా ఒక ప్రత్యేకమైన కంట్రోల్ దాని మీద మనం పెట్టడం అలవాటు చేసుకోవాలి. మా మాస్టర్ ఎప్పుడు ఇలా అంటూ ఉండేవారు, ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మనకు తెలియదు, కానీ ఈ వేసవ కాలంలో పుట్టలోని పాములు బయటకు వచ్చేస్తాయి అని అన్నాడు. అంటే ఏంటంటే, ఎవరు ఎలాంటి వాళ్ళు ఈ వేసవకాలంలోనే బయటపడుతుంది. వాళ్ళు పాడవ్వాలన్నా, వారు బాగుపడాలన్నా ఈ వేసవకాలం సెలవుల్లోనే పిల్లలు బయటపడిపోతారు అని. కాబట్టి ఈ వేసవకాలం సెలవుల్లో వారు తప్పిపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ఫోన్లో వాళ్ళు ఏం వాడుతున్నారు అనేది దాని మీద ఒక ఖచ్చితమైన కంట్రోల్ ఉండాలి. ముఖ్యంగా ఫోన్ ఎప్పుడు వాడుతున్నా వాళ్ళు మీ ముందు ఉండేటట్టే చూసుకోండి. రెండవది, ఆ ఫోన్కి ఖచ్చితమైన పరిమితి ఉంచండి. మూడోది, అసభ్యకరమైన అశ్లీలమైన కంటెంట్ వాళ్ళకి రాకుండా మీరు యూజ్ చేసే ఫోన్లో యాప్స్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. నాలుగోది, వాళ్ళు వాడుతున్న ఫోన్ విషయంలో ఒక కంట్రోల్ సిస్టమ్ ఉంచడానికి కొన్ని యాప్స్ అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకి గూగుల్ ఫ్యామిలీ లింక్ అని పిలువబడే ఒక యాప్ మీకు ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ఇలాంటి యాప్స్ను ఉపయోగించండి. పిల్లల మీద ఫోన్ విషయంలో ఒక కంట్రోల్ ఉంచండి. సున్నితంగా వారికి ఈ విషయాలు అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నం చేయండి.
ఇక మూడవది, ఈ వేసవకాలం సెలవుల్లో పిల్లలు keyboard, rhythm pads, tabla, flute ఇలాంటి ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవడానికి వాళ్ళని ప్రోత్సహించండి. చాలామంది మీకు ఆన్లైన్లో కూడా నేర్పుతున్నారు. అలా నేర్చుకున్నా పర్లేదు, ఎక్కువ శాతం వారు ఫిజికల్గా మూవ్ అవడానికి ప్రయత్నం చేయండి. అది మరింత వారికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఒక చక్కగా మీరు అనుకుంటే పదివేల లోపలే, పదివేల రూపాయల లోపలే వాళ్ళకి ఒక మంచి ఇన్స్ట్రుమెంట్ని మీరు కొనిచ్చవచ్చు. కనుక వాటి విషయమే ప్లాన్ చేయండి. పిల్లలకు ఒక మంచి ఇన్స్ట్రుమెంట్ నేర్పడానికి ఈ వేసవకాలంలో మీరు ప్రయత్నం చేయాలని ఈ సూచనని మీకు అందిస్తున్నాను. ఇక నాలుగవదిగా, పిల్లలకి వీటితో పాటు కొన్ని ఆన్లైన్ కోర్సులు నేర్పడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మీ పిల్లలు ఎనిమిదో తరగతికి పైన చదువుతూ ఉంటే స్పోకెన్ ఇంగ్లీష్ లాంటివి, లేకపోతే కొన్ని డిజిటల్ కోర్సులు అందుబాటులో ఉన్నాయి, వాటిని నేర్పించడానికి ప్రయత్నం చేయండి. ఉదాహరణకు క్యాన్వా లాంటి కోర్సులు యూట్యూబ్లో మీకు ఉచితంగానే అందుబాటులో ఉన్నాయి. అవి నేర్చుకోవడం వల్ల భవిష్యత్తులో పిల్లలకు ఉపయోగం అవుతుంది. అంత మాత్రమే కాదు, వాళ్ళు స్కూల్స్లో ప్రాజెక్టులు చేయడానికి ఇప్పుడు పెరుగుతున్న సాంకేతిక విప్లవంలో పిల్లలు వాళ్ళు సర్దుమణుగాలంటే, వాళ్ళు కూడా పరిగెత్తాలంటే ఖచ్చితంగా వాళ్ళు డిజిటల్ కోర్సులు నేర్చుకోవడం ఉపయోగం. కాబట్టి ఏదో ఒక సబ్జెక్ట్ are ఏదో ఒక కోర్సు నేర్చుకోవడానికి పిల్లల్ని ప్రోత్సహించాలని ఈ నాలుగవ సూచనని మేము మీకు అందిస్తున్నాం. ఐదవదిగా, పిల్లలు ఈ వేసవ కాలంలో అల్లరి చిల్లర అయిపోకుండా ఉండాలంటే వాళ్ళకంటూ ఒక డైలీ ప్లాన్ని చక్కగా మాన్యువల్గా వారికి సిద్ధపరచండి. ఉదాహరణకి పొద్దున్నే ఈ టైంకి లేవాలి, ఆ తర్వాత ఈ పని చేయాలి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ తీసుకోవాలి, ఆ తర్వాత నీకు ఆడుకోవడానికి టైం ఉంది, ఆ తర్వాత కాసేపు నీకు ఈ పని చేయడానికి నేను అవకాశం ఇస్తాను, ఆ తర్వాత నువ్వు ఒక బైబిల్ కథను వినాలి, ఆ తర్వాత నువ్వు నాకు ఒక వాక్యాన్ని అప్పచెప్పాలి. ఇలాగ ఒక డైలీ స్కెడ్యూల్ని ప్రిపేర్ చేయడం వల్ల పిల్లలు క్రమశిక్షణని కోల్పోకుండా వారు ఈ వేసవిలో కూడా చక్కగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ప్రతిరోజు ఒక బైబిల్ కథ అని చెప్పి పిల్లలకు అలవాటు చేయండి. ప్రతిరోజు కూడా ఏదో ఒక కొత్త కథని పిల్లలకి చెప్పండి. మీరే మాట్లాడండి. వాళ్ళకి ఫోన్లో చూపించే దానికంటే మీరు చెప్పడం వల్ల అది మీకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. కూర్చోబెట్టి బైబిల్లోని చాలా మంచి కథలు వారికి అర్థమయ్యే విధంగా చెప్పండి. ఆ తర్వాత నిన్నటి రోజున ఏం మాట్లాడుకున్నాం అనేది మరలా ఒక్కసారి పిల్లల చేత రిపీట్ చేయించండి. తద్వారా వారి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, దేవుళ్ళో వారు ఎదుగుతారు. ప్రతిరోజు ఒక కొత్త విషయాన్ని నేర్చుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అంత మాత్రమే కాకుండా vbs లాంటివి పిల్లల కోసం ఒక మంచి కార్యక్రమాలు, vbs లాంటి సండే స్కూల్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం వల్ల ఈ వేసవకాలం సెలవుల్లో పిల్లల్ని ఆధ్యాత్మికంగా మనం నిలబెట్టడానికి, పురుకొల్పడానికి అవకాశం ఉంటుంది. ఆరవదిగా, పిల్లలకి ఈ వేసవకాలం సెలవుల్లో పరిచర్య పట్ల, దేవుని పని పట్ల వారికి అవగాహన కల్పించండి. వారు అల్లరవ్వకుండా, లోకంలో పడిపోకుండా చిన్న చిన్న పనులు, ఉదాహరణకి దేవుని మందిరం దగ్గరికి వాళ్ళని తీసుకెళ్ళండి, దైవజనుల ఇంటి దగ్గరికి వాళ్ళని తీసుకెళ్ళండి. సంఘ పరిచర్యలో ఏమేం పనులు ఉన్నాయో చిన్న చిన్న పనులు, ఒక డ్రమ్ము రిపేర్ చేయడం కానీ, గుడి శుభ్రం చేయడం కానీ, ఏదైనా కడగడం కానీ, ఇలాగ పరిచర్యకు సంబంధించిన ఏదో ఒక చిన్న పని వారికి నేర్పించడం ఈ వేసవి సెలవుల్లో చేయండి. తద్వారా ఏమవుతుందంటే బాలుడైన సమూయేలు వాడబడినట్లు మీ పిల్లలు కూడా దేవుని ఆత్మచేత నింపబడే గొప్ప సాధనాల కింద తయారవుతారు. దేవుడు అలాగున మీ బిడ్డల్ని అభిషేకించునుగాక. చివరగా ఈ పిల్లలు వేసవి కాలంలో ఏం నేర్చుకున్నారో ప్రతిరోజు డైరీ రాయమని చెప్పండి. దీనికి మీరు కృతజ్ఞతా డైరీ, గ్రాటిట్యూడ్ డైరీ అని పేరు పెట్టండి. ఆ డైరీలో ప్రతిరోజు ఈ రోజు ఎలా గడిచింది, ఈ రోజు ఏ మేలు పొందుకున్నారు, దేవునికి ఏ విషయాల్లో కృతజ్ఞత చెప్పాలి అనే విషయాల్ని పిల్లల్ని డైరీలో రాయమని చెప్పండి. ఖచ్చితంగా ఇది మీ పిల్లల జీవితం మీద చాలా మంచి ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎవరైతే ఇలాగ దేవునికి అంకితమై ఉంటారో ఆ పిల్లలు సాతాను కాడిలో నుంచి, సాతాను వల నుంచి తప్పించుకుంటారు. వాళ్ళు సమాజానికి ప్రయోజకులుగా, తల్లిదండ్రులకి పేరు తెచ్చేవాళ్ళుగా, దేవునికి మహిమ తెచ్చేవారుగా తయారవుతారు. దేవుడు మీ పిల్లల్ని అలాగున బహు ఉన్నతంగా బలమైన పనిముట్లుగా వాడుకునుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నమ్ముతున్నాం. దయచేసి ఇంకా ఏమైనా విలువైన సలహాలు ఉంటే మీరు కింద కామెంట్ చేయండి. ఈ మరిన్ని మంచి విషయాలు మీ ముందు తీసుకురావడానికి మేము ఎంతో ప్రయాసపడుతున్నాం. Stay tune to our channel. Do subscribe and like and share and comment. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ స్నేహితులతో పంచుకోండి, వాళ్ళకు కూడా ఇది ఉపయోగకరంగా ఉంటుంది. Thank you.